హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ప్రేమ బంధం పార్ట్ 25లోకి వెళ్ళబోయే ముందుగా ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే రోజు ఎపిసోడ్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది. స్టోరీ చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ 25. ఈ పార్ట్ చూసే ముందు ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. శ్రావణిని ఇంట్లోంచి బయటికి ఎలా పంపించాలా అని అమల విశాల్ ప్లాన్ చేస్తూ ఉంటారు. తన రూమ్లో వీడియో గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంది శిశిర. లాన్లో నైనితో ఫోన్లో బిజీగా ఉన్నాడు అమర్. అమర్ ఫోన్ మాట్లాడడం చూసి నర్మద, అతను అక్కడ, ఇది ఎక్కడో, ఇలాగైతే దీని కాపురం గట్టెక్కినట్లే అని మనసులో తిట్టుకుంటూ శిశిరను వెతుక్కుంటూ ఆమె రూమ్లోకి వచ్చి ఆమె వీడియో గేమ్స్ ఆడుకుంటూ కూర్చోవడం చూసి ఆమె నెత్తి మీద ఒక్క మొట్టికాయ వేసింది. ఆహా అంటూ తల మీద రుద్దుకుంటూ ఏమైంది మమ్మీ అని చిరాగ్గా మొహం పెట్టి అడిగింది శిశిర. ఏమైంది ఏంటే నీ బొంద, నువ్విప్పుడు అమర్ భార్యవి, అది గుర్తుందా నీకు అని సీరియస్గా అడిగింది నర్మదా. నాకు గుర్తుంది మమ్మీ, కానీ ఆ అమర్కే గుర్తులేదు, నన్ను ఒక ఫ్రెండ్లా కూడా చూడడం లేదు అని అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పింది శిశిర. ఒసే తింగరదానా, అతనికి నువ్వు గుర్తు లేకపోతే ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చేలా చేసుకో, అది మానేసి ఇక్కడ వీడియో గేమ్స్ ఆడుకుని కూర్చుంటే ఏం లాభం అని అంది నర్మదా. అది ఎలా మమ్మీ, ప్రతి క్షణం నేను తనకి గుర్తు రావాలి అంటే మా పెళ్లి ఫోటో మెడలో వేసుకుని తిరగాలి అని అంది శిశిర. ఫోటో వేసుకుని తిరగవలసిన అవసరం లేదు, కానీ అతని చుట్టూ నువ్వు హచ్చు కుక్క పిల్లలా తిరిగితే చాలు అని అంది నర్మదా. నేను హచ్చు కుక్క పిల్లలా తిరిగితే వాడు నన్ను పిచ్చి కుక్కలా చూస్తున్నాడు అని అంది శిశిర. వాడు ఎలా చూసినా పర్వాలేదు, కానీ ముందు నువ్వు అమర్ లాన్లో ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడి అతని మనసులో స్థానం సంపాదించుకోవడానికి ప్రయత్నించు అని నర్మదా చెప్పడంతో ఇంకా తప్పక శిశిర అమర్ దగ్గరికి వెళ్ళింది. శిశిర వెళ్ళేసరికి, అది కాదు బంగారం, నేను చెప్పేది విను, నీ తర్వాతే నాకు ఎవరైనా అని ఫోన్లో మాట్లాడుతున్న అమర్ మాటలు విని షాక్ అయి అలానే చూస్తూ ఉండిపోయింది శిశిర. అమర్ శిశిరను చూసి కంగారుగా, నేను వస్తున్నాను వస్తున్నానని చెప్పాను కదరా, నా మాట విను అని ఫోన్లో అంటూ, మా బాబాయ్ కూతురు శిశిర, తను మన పెళ్ళికి రాలేదు, తనకి నిన్ను చూపించకుండా పెళ్లి చేసుకున్నానని కోపం అన్నాడు అమర్. ఆ మాటలు ఫోన్లో విన్న నయని, ఎదవా, ఆస్తి కోసం ప్రియురాలిని చెల్లెని చేసేసావు కదరా, అయినా మనకి కావాల్సింది కూడా ఆ వాడి ఆస్తి కదా అని అనుకుని ఫోన్ కట్ చేసేసింది నయని. అమర్ మాటలు పూర్తిగా నమ్మేసిన శిశిర, ఇప్పుడు నేను నిన్ను ఏమీ అడగలేదు కదా అమర్, ఎందుకు సంజాయిషి ఇస్తున్నావు అని, ఈ క్లైమేట్ చాలా బాగుంది కదరా, అలా వెళ్ళి కూర్చుందాం అని అమర్ చేయి పట్టుకుని తీసుకువెళ్ళి లాన్లో ఉన్న చైర్లో కూర్చోబెట్టింది శిశిర. అమర్, ఏంటి పిచ్చిది ఇలా తగులుకుంది, ఇప్పుడు దీన్ని ఎలా వదిలించుకోవాలి, అసలే నైనితో మాట్లాడుతూ ఫోన్ కట్ చేసేసాను, అందుకు అది కోపంగా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ ఉన్నాడు. అది చూసిన శిశిర, అమర్ ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఆ ప్రశ్నకి ఆలోచన నుండి బయటకు వచ్చిన అమర్, ఏమీ లేదు శిశిర, శ్రావణి గురించి ఆలోచిస్తున్నాను. పాపం పొద్దున్న మావయ్య గారు తనని అలా అనకుండా ఉండవలసింది అని ఎంతో దీనంగా మొహం పెట్టుకుని అన్నాడు అమర్. దుర్మార్గుడా, కట్టుకున్న పెళ్ళాన్ని నా గురించి ఆలోచించకుండా ఎవరి పెళ్ళం గురించి ఆలోచిస్తావేంట్రా బాబు నువ్వు అని మనసులో అనుకుని, అవును అమర్, డాడీ అలా చేయకుండా ఉండవలసింది అని, కానీ అక్క చేసిన పనికి డాడీ చాలా బాధపడ్డారు కదా అమర్, అక్కంటే ఆయనకి ప్రాణం, అలాంటిది అక్క విషయాలతో వెళ్ళిపోయేసరికి డాడీ మనసు చాలా గాయపడింది అని ఏమీ తెలియని అమాయకురాల్లా సమాధానం చెప్పింది శిశిర. అబ్బచ్చా, చాలా ఉన్నాయే నీలో నాటకాలు అని మనసులో అనుకుని, హా నువ్వు చెప్పింది కరెక్టే శిశిర, మావయ్య గారిని శ్రావణి చాలా బాధ పెట్టింది, కానీ మనం ఆ బాధని మాన్పి శ్రావణిని ఆయనకి నువ్వే దగ్గర చేయాలి శిశిర. ఎందుకంటే కూతురుగా నీకు ఇంట్లో ఎంత హక్కు ఉంటుందో శ్రావణికి కూడా అంతే హక్కు ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ, తెంగరిదానా, హ్యాపీగా నైనితో మాట్లాడుకున్న నన్ను డిస్టర్బ్ చేస్తావా, ఇప్పుడు నేను ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగి ఉంటుంది అని నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోయాడు అమర్. అమర్ మాటలు తలుచుకుంటూ, ఏంటి నేను దాన్ని డాడీతో కలపాలా, తొక్కేం కాదు, అది దూరంగా ఉంటేనే నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు, ఇంకా దాన్ని తీసుకొచ్చి దగ్గరే ఉంచితే దాంతో నువ్వు కాపురం పెట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు అని అనుకుంటూ అక్కడే కూర్చుండిపోయింది శిశిర.
సరోజ ఇంటి పని అంతా ముగించుకుని ఇంటికి వెళుతూ బయట కూర్చుని ఉన్న శ్రావణిని చూసి, అమ్మ శ్రావణి, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు అని లాలనగా అడిగింది. ఏమీ లేదాంటీ, ఊరికే చల్లగా ఉందని కూర్చున్నా అని కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లు సరోజకి కనిపించకూడదని తుడుచుకుంటూ చెప్పింది శ్రావణి. అది చూసిన సరోజ, కన్నీళ్లు తుడుచుకుని అబద్ధం చెప్పగలవు కానీ మనసులో పడే బాధ కళ్ళల్లో కనిపించకుండా దాయలేవమ్మా అని అంది. బాధపడడం తప్ప నేనేం చేయగలను ఆంటీ? నా ప్రమేయం లేకుండానే ఏవేవో జరిగిపోయాయి. వాటికి నాకు సంబంధం లేదు అని చెప్తున్నా ఎవ్వరూ నా మాట నమ్మడమే లేదు అని విరక్తిగా అంది శ్రావణి. విశాల్ బాబు చాలా మంచివాడు తల్లి, కాకపోతే కొంచెం మొండి. తను నిన్ను అర్థం చేసుకున్న రోజు తనకన్నా నిన్ను ఎవ్వరూ ఎక్కువగా ప్రేమించలేరు అని అంది సరోజ. విశాల్ గురించి నాకే చెప్తున్నారా ఆంటీ అని నవ్వి, విశాల్ని నేను అర్థం చేసుకున్నంతగా ఎవరూ అర్థం చేసుకుని ఉండరేమో ఆంటీ అని అంది శ్రావణి. మరి విశాల్ బాబు గురించి తెలిసి ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు అంది సరోజ. తెలుసు కాబట్టే బాధపడుతున్నాను ఆంటీ. తను ప్రేమించిన మనుని పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీగా ఉండవలసిన విశాల్ ఇప్పుడు నాతో ఇలా ఇష్టం లేని పెళ్లి బంధంలో ఇరుక్కుని నలిగిపోతున్నాడు. పాపం వాడిని చూస్తే జాలి వేస్తుంది ఆంటీ. అలా అని వాడిని వదిలి వెళ్ళిపోతే అందరి దృష్టిలో వాడిని మోసగాడిలా మిగిల్చిన దాన్ని అవుతాను. అలా జరగకూడదు. నా విషయంలో జరిగిన పొరపాటు అందరికీ తెలిసేలా చెయ్యాలి. అప్పుడే విశాల్ మీద నా మీద పడిన నింద పోతుంది, మను విశాల్కి దగ్గరవుతుంది అని అంది శ్రావణి. అలా జరిగితే అప్పుడు నీ పరిస్థితి ఏంటమ్మా, నువ్వేమైపోతావు అని అడిగింది సరోజ. ఏముందా ఆంటీ, ఇప్పటి వరకు అందరూ ఉన్న అనాథలా బ్రతికాను, తర్వాత ఎవరూ లేని అనాథగా బ్రతుకుతాను అని విరక్తిగా నవ్వి, నా బాధ మీతో చెప్పి మీకు బోరు కొట్టిస్తున్నాను, మీరు వెళ్ళండి ఆంటీ, మీకు లేట్ అవుతుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది శ్రావణి. శ్రావణి వెళ్ళగానే, పిచ్చి తల్లి, నువ్వు అనుకున్నంత సులువు కాదమ్మా. తాళిబంధం తెంచుకుని నీ భర్తను వేరే వారికి భర్తగా చేయడం అనుకుని ఒక నిట్టూర్పు వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సరోజ. నెక్స్ట్ డే రూమ్లో ఏదో ఆలోచిస్తూ కూర్చున్న జగన్నాథం దగ్గరకు వచ్చింది నర్మద. ఏంటండి ఏదో మీటింగ్ ఉందని ఇంకా అలానే కూర్చున్నారు, వెళ్ళరా మీటింగ్కి అని అడిగింది నర్మద.
వెళ్ళాలి నర్మదా, కానీ ఆ మీటింగ్కి ఆ నాగేశ్వరరావు కూడా వస్తున్నాడు. వాడి మొహం చూడాలంటే నాకు చాలా చిరాగ్గా ఉంది. అందుకే వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అన్నాడు జగన్నాథం. ఆయన వస్తాడు అని ఇంపార్టెంట్ మీటింగ్ మిస్ అవుతారా? అయినా తప్పు చేసింది వాళ్ళు, మీరు కాదు కదా. మీరేం చేశారని మీటింగ్కి వెళ్లకుండా ఇంట్లో కూర్చోవడానికి అని అంది నర్మదా. నర్మదా అలా అనడంతో తప్పు చేసింది వాడు కదా, అలాంటిది వాడే అంత దర్జాగా అందరిలో తిరుగుతూ ఉంటే ఏ తప్పు చేయని నేను ఎందుకు ఇంట్లో కూర్చోవాలి అని టిఫిన్ రెడీ చేయి, మీటింగ్కి లేట్ అవుతుంది అని అంటూ రెడీ అవడానికి వెళ్ళాడు జగన్నాథం. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి రెడీ అయ్యి, ఆంటీ నేను బయటికి వెళుతున్నాను, రావడానికి లేట్ అవుతుంది అని సరోజకి చెప్పింది శ్రావణి. అలాగే తల్లి, అమలమ్మ గారు అడిగితే నేను చెప్తానులే అని అంది సరోజ. దానికి నవ్వుతూ, అయ్యో ఆంటీ, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను అని అందరూ మర్చిపోయారు, ఇంకా నన్ను అడిగే వాళ్ళు ఎవరుంటారు అని సరే నేను వెళుతున్నాను అని చెప్పి బయటికి నడిచింది శ్రావణి. వెళుతున్న శ్రావణిని జాలిగా చూసింది సరోజ. మీటింగ్కి వచ్చిన నాగేశ్వరరావుకి రిసెప్షన్లో కూర్చున్న శ్రావణి కనిపించడంతో శ్రావణి దగ్గరికి వెళ్ళాడు. తల వంచుకుని కూర్చున్న శ్రావణి తన ఎదురుగా ఎవరో ఒక మనిషి వచ్చి నిలబడడంతో తల పైకెత్తి నాగేశ్వరరావుని చూసి షాక్ అయ్యి పైకి లెగిసింది. ఏంటమ్మా నువ్విక్కడ అని అయోమయంగా తన వైపు చూస్తున్న ఆమెని వింతగా చూస్తూ అడిగాడు నాగేశ్వరరావు. అది మావయ్య, ఈ కంపెనీలో ఏయో వేకెన్సీస్ ఉన్నాయంటే ఇంటర్వ్యూకి వచ్చాను అని కొంచెం బెరుకుగా శ్రావణి చెప్తూ ఉండగా వాళ్ళిద్దరినీ చూసి అక్కడికి వచ్చాడు జగన్నాథం. ఏంటి నాగేశ్వరరావు గారు కొత్త కోడల్ని మీటింగ్కి తీసుకువచ్చారు, మీరు కానీ రిటైర్మెంట్ తీసుకుంటున్నారా ఏంటి అని వెటకారంగా అడిగాడు జగన్నాథం. ఆ మాటకి నాగేశ్వరరావుకి కోపం వచ్చినా దాన్ని బయటికి కనిపించనివ్వకుండా కవర్ చేస్తూ, రిటైర్మెంట్ తీసుకోవాలనే కదా జగన్నాథం గారు, బంగారం లాంటి కోడల్ని మా ఇంట్లో అడుగు పెట్టాక హాయిగా రెస్ట్ తీసుకోవాలి, తప్పుతుందండి అని అన్నాడు నాగేశ్వరరావు. ఆ మాటకి కోపం వచ్చి, కోడళ్ళు ఎప్పుడు బంగారాలే అండి, కానీ కూతుళ్ళే కన్నవాళ్ళు అనే కనికరం కూడా లేకుండా గుండెల మీద తన్నిపోతారు అని అన్నాడు జగన్నాథం. ఆ మాట శ్రావణి మనసులో కత్తి దించినంత బాధగా అనిపించి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాగేశ్వరరావు కూడా ఆ మాట బాధగా అనిపించింది.
వీళ్ళు మాట్లాడుకోవడం చూసి అక్కడికి మరో అతను వచ్చి, హలో జగన్నాథం గారు, హలో నాగేశ్వరరావు గారు, మీటింగ్ అక్కడ జరుగుతుంటే మీరేంటండి ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగాడు అతను. హాయ్ మిస్టర్ రావు గారు, మీరు మీటింగ్కి వచ్చారా అని తను మా కంపెనీ వైస్ ప్రెసిడెంట్ శ్రావణి అని అంటూ శ్రావణిని అతనికి పరిచయం చేశాడు నాగేశ్వరరావు. ఆ మాటకి జగన్నాథంతో పాటు శ్రావణి కూడా షాక్ అయింది. కానీ అందరిలో ఏం మాట్లాడకూడదు అని నాగేశ్వరరావు పరిచయం చేసిన అతన్ని గౌరవపూర్వకంగా పలకరించింది శ్రావణి. మీటింగ్ కంప్లీట్ అయ్యాక శ్రావణిని తీసుకుని ఎవరూ లేని ప్లేస్కి వెళ్ళాడు నాగేశ్వరరావు. ఆ ప్లేస్ చూసిన శ్రావణి, ఏమైంది మావయ్య, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అని అయోమయంగా అడిగింది. నీ ఉద్దేశం ఏంటో తెలుసుకుందామని తీసుకొచ్చాను, ఇక్కడైతే మాట్లాడుకోవడానికి ఫ్రీగా ఉంటుంది కదా అని అన్నాడు నాగేశ్వరరావు. నాగేశ్వరరావు ఏమంటున్నాడో అర్థం కాక, మీరు దేని గురించి అడుగుతున్నారు మావయ్య అని అయోమయంగా అడిగింది శ్రావణి. నీకు ఉద్యోగం చేయాలని ఉంటే నాకో లేక విశాల్కో చెప్పాలి, కానీ ఇలా బయట ఆఫీసులోకి వెళ్ళి జాబ్ కోసం తిరుగుతూ ఉంటే మన ఇంటి పరువు ఏమైపోతుంది శ్రావణి? కొంచెం కోపంగా అడిగాడు నాగేశ్వరరావు. అది మావయ్య, మీ పరువు తీయాలని కాదు మావయ్య, నేనెవరికి భారం కాకూడదని జాబ్ వెతుక్కుంటున్నాను అని తల వంచుకుని బాధగా చెప్పింది శ్రావణి. ఆ జాబ్ ఏదో మన కంపెనీలోనే చెయ్యొచ్చు కదా, ఏ మా కంపెనీలో నువ్వు జాబ్ చేయకూడదా అని అన్నాడు నాగేశ్వరరావు. దానికి చిన్నగా నవ్విన శ్రావణి, ఇంట్లోనే నా ఉనికి విశాల్ భరించలేకపోతున్నాడు మామయ్య, ఇంకా ఆఫీస్లో అంటే అది విశాల్కి ఇబ్బంది అయిపోతుంది అని అంది. ఏంటమ్మా అలా అంటావు, భార్య ఎప్పుడూ ఎవరికీ ఇబ్బంది కాదు తల్లి అని అసహనంగా అన్నాడు నాగేశ్వరరావు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తూ ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సాయంత్రం ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.